అందరికీ నమస్కారం. చీరాల బూరా మస్తాన్ రావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 గంటలకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారుగా 4 నెలల నుంచి నిరంతరం కొనసాగుతుంది. ఈరోజు సందర్భం ఏమిటంటే, మా నాన్నగారు అయినటువంటి బూరా వెంకటేశ్వర్లు గారు వారు వర్ధంతి ఈరోజు. అందువల్ల వారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఎంతో ఉన్నతమైన వ్యక్తి. సంపద ఇవ్వకపోయినా సంస్కారాన్ని ఇచ్చారు. అందువల్ల ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతానికి ఆ భగవంతుడు మాకు ఆశీస్సులు ఇచ్చాడు. ఆయన ఏ లోకాల్లో ఉన్నా కూడా ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అన్నదాత, అన్నదాత, అన్నదాత.